Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతము. యక్షుడు ధర్మజుని ఈ విధంగా ప్రశ్నిస్తున్నాడు. ఎవరు పురుషుడు అనబడతాడు మరియు అత్యంత ధనవంతుడు ఎవరు? ధర్మరాజు: ఎవని పుణ్యకర్మల కీర్తి ఎంతవరకు స్వర్గమును భూమిని స్పృశిస్తుందో అతడు పురుషుడు అనబడతాడు. మనుష్యులలో ఎవరైతే ప్రియ అప్రియములు, సుఖదుఖములు, భూత భవిష్యత్తులందు సమత్వము కలిగి ఉంటారో అతడే ధనవంతుడు. ఎవరైతే భూత వర్తమాన భవిష్యద్ విషయములందు స్పృహలేని వారు, శాంతచిత్తుడు, సుప్రసన్నుడు మరియు యోగయుక్తుడగునో అతడు అన్ని విధములైన ధనములకు స్వామిత్వము వహిస్తాడు. అంతటా యక్షుడు ధర్మజుడిచ్చిన సమాధానములకు ప్రసన్నుడై అతని నలుగురు తమ్ములలో ఒకనిని సజీవుని గావింతునని పలికాడు. ఎవనిని పునరుజ్జీవితని చేయవలేనో ధర్మజునే నిర్ణయించుకోమన్నాడు. ధర్మజుడు మాద్రీనందనుడగు నకులుని పునరుజ్జీవితుని గావింపుమని యక్షుని కోరాడు. అంతట యక్షుడు ధర్మజుని మరలా ఇలా ప్రశ్నించాడు. రాజా, 10,000 ఏనుగులతో సమానమైన బలము కలిగిన భీముని ఎవని సామర్థ్యము పైన మీరెల్లరకు నమ్మకమున్నదో అట్టి అర్జునుని విడిచి నీ సవతి తల్లి కుమారుని పునరుజ్జీవితని చేయుమని ఏల కోరితివి? యుధిష్ఠిరుడు: నా తండ్రికి కుంతి మాద్రి అను ఇద్దరు భార్యలుండిరి. వారిరువురును పుత్రవతులే. వారిరువురును సమానముగా చూచుటయే నా ధర్మము. కుంతీపుత్రులలో నేను జీవించి ఉంటిని కనుక మాద్రీపుత్రులలో నకులుడు జీవింపవలేనని నా కోరిక. అంతటా యక్షుడు ఇలా అన్నాడు. భరతశ్రేష్ఠ, నీవు అర్ధకామముల కన్నా దయ మరియు సమత్వమునకు ఎక్కువ ప్రాముఖ్యము ఇచ్చితివి. కనుక నీ సోదరులు నలుగురు కూడా పునరుజ్జీవితులు అగుదురు. అతడిట్లు పలుకగానే వారు పునరుజ్జీవితులై లేచారు. ఆ క్షణముననే వారికి ఆకలి దప్పులు శాంతించాయి. అంతటా ధర్మరాజు యక్షుని ఉద్దేశించి అతడెవరో తెలియచేయవలసినదిగా ప్రార్థించాడు. అంతటా యక్షుడు ఇలా ప్రకటించాడు. నాయనా యుధిష్ఠిర, నేను నీ తండ్రియగు ధర్మదేవతను. భాగ్యవశమున నీవు శమము, దమము, ఉపరతి, తితీక్ష, సమత్వము అను సాధనములందు అనురక్తుడవై ఉన్నావు. ఆకలి దప్పులు, శోకమోహములు, జరా మృత్యువులనబడు ఆరు దోషములను జయించినవాడు. నేను నీ ప్రవర్తనను గ్రహించుటకే వచ్చాను. నీ దయాస్వభావము, సమత్వము నన్ను ప్రసన్నుని చేశాయి. నీ మనోభీష్టమైన వరమును కోరుకొనుము. అంతట ధర్మనందనుడు ఏ బ్రాహ్మణుని అరణి యంత్రము మథనకాష్టమును మృగము గొనిపోయినదో అతని అగ్నిహోత్ర కార్యమునకు విఘ్నము కలుగకుండా అవి సంప్రాప్తమగునట్లు వరమునిమ్ము అని వేడుకొన్నాడు. అంతటా యక్షుడు ప్రసన్నుడై ఇలా పలికాడు. కుంతీనందన, నిన్ను పరీక్షించుటకై మృగరూపమున నేనే వానిని హరించి తిని. ఇప్పుడు నీకు వానిని ప్రసాదించుచున్నాను. నీవు రెండవ వరమును కోరుకొనుము. స్వస్తి. సశేషము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.